హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గత రెండు వాయుగుండాలు ఉత్తరాంధ్రను ఊపేసింది, మధ్యాంధ్రను ముంచెత్తింది, దక్షిణాంధ్రను దుమ్ము దులిపింది. అలాగే రాయలసీమలో వరుణుడు పూర్తిగా కూడా చల్లటి వాతావరణం చూపించి వర్షాలు కురిపించాడు. అలాగే ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణ, పడమర తెలంగాణలో వర్షాల ఊచకోత గత 10 రోజులుగా ఉండటంతో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులు కంట కన్నీరైతే చూసాం. అలాగే చాలా రోడ్లు ధ్వంసమయ్యాయి. అలాగే చాలామంది ప్రజలైతే మాత్రం వరద గుప్పెట్లో భయాందోళనలో బ్రతకడం జరిగింది. గత కొన్ని రోజులుగా ఇలాంటి విపత్కర పరిస్థితులు, ఇలాంటి విషాద ఛాయలు మనం తెలుగు రాష్ట్రాల్లో చూడటం జరిగింది. వీటన్నిటిని కూడా ముగింపు పలుకుతూ గత కొన్ని రోజులుగా సూర్యుడు రాకను అడ్డుకున్న వరుణుడైతే పక్కకు వెళ్ళే అవకాశం అయితే ఉంది. రానున్న రోజుల్లో ఎండల తీవ్రత తెలుగు రాష్ట్రాల్లో పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక చాలామంది కూడా పూర్తిగా కూడా నేను లైవ్లో ఉన్నప్పుడు కూడా కొంతమంది అయితే కామెంట్స్ పెడుతున్నారు, 12వ తారీఖు తుఫాన్, 13 తుఫాన్, 15 తుఫాన్ అని. ఎలాంటి తుఫాన్ లేదు, ఎలాంటి వాయుగుండం లేదు, ఎలాంటి అల్పపీడనం లేదు రానున్న రోజుల్లో. దయచేసి ఎవరు కూడా భయాందోళన చెందకండి. అలాగే ఎవరు కూడా భయభ్రాంతులకు చెందకండి. ప్రజెంట్ పూర్తిగా కూడా ప్రజెంట్ వాయుగుండం తీరాన్ని తాకి ఒడిస్సా నుంచి ఉత్తరప్రదేశ్, ఢిల్లీ వైపుగా వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ ముప్పు మనకి ఈరోజు అంటే ముఖ్యంగా 9వ తారీఖు చాలా చోట్ల తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ఉంటాయి. అలాగే అక్కడక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వర్షాలు ఉంటాయి. 10వ తారీఖు కూడా కొన్ని చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. 11వ తారీఖు నుంచి పూర్తిగా కూడా ఈ వాయుగుండం ముప్పు తెలుగు రాష్ట్రాల్లో తగ్గే అవకాశం అయితే ఉంది. 11వ తారీఖు నుండి 17వ తారీఖు వరకు ఎలాంటి వాయుగుండాలు కానీ, ఎలాంటి అల్పపీడనాలు కానీ, ఎలాంటి తుఫాన్లు కానీ బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం అయితే లేదు. ఆ తర్వాత 19 నుంచి 25 మధ్యలో ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి. దాని గురించి మీకు రానున్న రోజుల్లో క్లియర్ కట్గా అప్డేట్ అయితే ఇస్తాను. కానీ ప్రస్తుతానికి మాత్రం చాలామంది 12, 13, 15 చాలామంది అయితే రైతులు, ప్రజలు భయాందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు పూర్తిగా కూడా రెండు వాయుగుండాలు ఏర్పడటంతో చాలామంది కూడా ఫేక్ న్యూస్లు చెబుతూ, చాలామంది కూడా వెదర్ అప్డేట్స్ అనేవి రైతులకి, ప్రజలకి జెన్యున్గా చేరకుండా చాలామంది అయితే ఫేక్ న్యూస్లు అయితే స్ప్రెడ్ చేస్తున్నారు. కాబట్టి అవేమీ నమ్మకండి దయచేసి. ప్రజెంట్ అయితే రానున్న వారం పాటు ఎలాంటి అల్పపీడనాలు, తుఫాన్లు అయితే లేవు. ప్రజెంట్ అయితే మాత్రం పూర్తిగా కూడా ఈ రెండు వాయుగుండాలతో పూర్తిగా నష్టపోయిన ప్రజలందరికీ, రైతులందరికీ ఒక శుభవార్త. 11వ తారీఖు నుంచి మనం ఎక్కువ ప్రాంతాల్లో సూర్యుని చూసే అవకాశం ఉంది. చాలా చోట్ల ఎండల తీవ్రత మళ్ళీ చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలందరూ, రైతులందరూ కూడా పొలం పనులకు సిద్ధమవ్వండి. 11 నుంచి 17వ తారీఖు మధ్యలో చాలా చోట్ల మనము ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉండే అవకాశం అయితే ఉంది. ఇక పూర్తిగా వర్షాలు ఉండవా అనే దానికైతే నేను ఒక ప్రశ్న అయితే చెప్తున్నాను, మీకు సమాధానం అయితే ఒకటి ఆ ప్రశ్నకైతే చెప్తున్నాను. పూర్తిగా వర్షాలు ఉండవని 100కి 100% ఎవరూ కూడా చెప్పలేరు.
వర్షాలు ఉంటే మీకు ఆ రోజు తప్పకుండా సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉంటే మీకు అప్డేట్ అయితే ఇస్తాను. కానీ ఎండల తీవ్రత వర్షాలు ఉన్నా కానీ ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉంటాయి. కానీ అల్పపీడనం, వాయుగుండం, తుఫాన్ల వల్ల వర్షాలు పడే అవకాశం అయితే లేదు. అంటే కంటిన్యూస్గా ఒక 10 రోజులు సూర్యుడు లేకుండా, ఒక 4 రోజులు సూర్యుడు లేకుండా వర్షాలు పడే అవకాశం అయితే చాలా చాలా తక్కువగా ఉంది. కాబట్టి ఎలాంటి ఫేక్ న్యూస్ని నమ్మకండి. అలాగే ఎలాంటి భయానికి లోనవ్వకండి. తెలుగు రాష్ట్రాలు రానున్న వారం రోజుల్లో ఎక్కువ చోట్ల ఎండల తీవ్రత ఉంటుంది. దాదాపు రికార్డు స్థాయిలో కొన్ని చోట్ల ఎండలు ఒక్కపోత నమోదయ్యే అవకాశం అయితే ఉంది. రానున్న రోజుల్లో అల్పపీడనం గురించి మరొక వీడియోలో మీకు అయితే అప్డేట్ ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం దయచేసి ఎవరూ కూడా జెన్యూన్గా ఉన్న ఛానల్స్ని ఫాలో అవ్వండి. జెన్యూన్గా వెదర్ అప్డేట్స్ ఇచ్చే వాళ్ళని మాత్రమే ఫాలో అవ్వండి. ఫేక్ న్యూస్ని నమ్మకండి. 12, 15, 17 ఇలాగ దయచేసి తుఫాన్ల గురించి అయితే చూసి అలాంటి వీడియోస్ చూసి పూర్తిగా కూడా మోసపోకండి. ప్రజెంట్ అయితే 30వ తారీఖు వాయుగుండం అయితే మనం 20వ తారీఖు చెప్పడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఇటు 5వ తారీఖు ఉపరితల ఆవర్తనం ఏర్పడి 10వ తారీఖు వరకు వర్షాలు ఉంటాయి, 5 నుంచి 10 అని సెప్టెంబర్ 1వ తారీఖుని చెప్పడం జరిగింది. ఇలా ఈ విధంగా రైతులకి ప్రజలకి మనం 10 రోజులు ముందుగానే ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్స్ అప్డేట్స్ ఇస్తున్నాము. రానున్న రోజుల్లో కూడా ఇలాగిస్తాము. 11వ తారీఖు నుండి 17వ తారీఖు మధ్యలో చాలా చోట్ల పొడి వాతావరణం ఉండే అవకాశం ఉంది. కొన్ని చోట్ల ఎండల తీవ్రత కూడా ఉంటుంది. ఎలాంటి తుఫాన్లు, వాయుగుండాలు, అల్పపీడనాలు, అలాగే మీ చెరువులకి గండ్లు పడే అంత అతి తీవ్రమైన వర్షాలు పడే అవకాశం అయితే ప్రజెంట్ అయితే లేదు. ప్రజెంట్ ఇప్పటి వరకు కంట కన్నీరు రైతులు కార్చిన అన్నిటికీ కూడా మెల్లిమెల్లిగా రికవర్ అయ్యే అవకాశం అయితే ఉంది. రానున్న రోజుల్లో ఏపీ తెలంగాణ మళ్ళీ కుదురుకునే అవకాశం అయితే తప్పకుండా అయితే ఉంది. కాబట్టి 11 నుంచి పొడి వాతావరణం ఎక్కువగా చూసే అవకాశం ఉంది. వర్షాలు తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ రోజు రేపు కూడా అక్కడక్కడ వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాలు, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్కడక్కడ వర్షాలని మనం ఎక్కువగా చూస్తాము. ఈరోజు రేపు ఉంటాయి. ఆ తర్వాత మెల్లిగా తగ్గుముఖం పట్టే అవకాశం అయితే ఉంది. దయచేసి ఎలాంటి ఫేక్ న్యూస్ని నమ్మకండి. అలాగే చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండండి. రానున్న రోజుల్లో అల్పపీడనం ఒకటి ఏర్పడుతుంది 19, 18 నుంచి 25 మధ్యలో. దాని గురించి మీకు రానున్న రోజుల్లో వీడియోలో అప్డేట్ అయితే ఇస్తాను. Thank you అండి.